అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే పాదయాత్రలో భాగంగా కోవూరు మండలంలోని వేగూరు పంచాయతీలో రెండో రోజు ఈ పాదయాత్రని నిర్వహించడం జరుగుతుంది. పాదయాత్రలో భాగస్వామ్యమైన వేగూరు గ్రామ సీనియర్ నాయకులు సుబ్బానాయుడు గారికి, అలానే వేగూరు సర్పంచ్ గారు అమరావతి శ్రీనివాస్ గారికి, అలానే వేగూరు నాయకులు అమరావతి శ్రీనివాస్ గారి భర్త కారేటి శ్రీనివాసులు గారికి, అలానే ఇతర నాయకులకి, మండల నాయకత్వానికి, ఈ రోజున కార్యక్రమానికి మద్దతు తెలియడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలానే అపూర్వ స్వాగతం పలికిన వేగూరు గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఏ ఇంటికి వెళ్ళినా వేగూరు పంచాయతీలో వాళ్ళు చెప్పేది ఒకటే, మీ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వేగూరు గ్రామ పంచాయతీలో సమగ్ర అభివృద్ధి జరిగింది. వేరే ఏ ఇతర నాయకులు మా వేగూరు గ్రామ పంచాయతీకి చేసిన పనులు ఏవీ లేవు. ఉదాహరణకి మనం చెప్పుకుంటే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో పోలంరెడ్డి కాలనీ అని చెప్పి ఒకటి కట్టి దాదాపు ఐదు వందల ఇళ్ల స్థలాల్ని అక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఆ ఇళ్ల స్థలాల్లో నూట ఎనభై ఇల్లు ఇళ్ళని శాంక్షన్ చేసి అక్కడ కట్టించడం జరిగింది. ఇవాళ వేగూరు గ్రామ పంచాయతీలో మీరు చూస్తే ఏ ప్రాంతంలో అయినా కానీ దాదాపు ఏడు వందల ఇల్లుని మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పూర్తి చేసి ప్రజలకందరూ కూడా ఇచ్చారు. అలానే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు తీసుకొచ్చి అక్కడ ఉన్న దళిత గిరిజనులకి రోడ్లు వేసాము, ఇల్లులు కట్టించాము, అలానే వాళ్ళకి లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలానే మనం చూస్తే ఇక్కడ వేగూరు సబ్ స్టేషన్ని పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తీసుకొచ్చారు. అలానే మనం చూస్తున్న రోడ్లు కానివ్వండి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి హయాంలోనే జరిగాయి. ఇవాళ మనం చూస్తున్న మెయిన్ రోడ్డు ఇనమడుగు జంక్షన్ నుంచి ముదివత్తి పాలెంకి వెళ్ళే, ముదివత్తి దాకా వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో, డబ సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని డబుల్ రోడ్డు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజున పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేయడం జరిగింది. ఇవాళ ఇలాంటి సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేయకపోగా ఇవాళ ముది ముదివత్తి ఏదైతే రీచ్ ఉందో రీచ్ నుంచి అడ్డగోలుగా ఇసుకనెత్తి తీసుకెళ్ళడం వల్ల డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన రోడ్లకి ప్యాచ్ వర్క్ కూడా చేయలేని దుస్థితిలో ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. మీరు ఇవాళ వేగూరు పంచాయతీలో ఏ అభివృద్ధి పనులు ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టలేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వేగూరు గ్రామ పంచాయతీకి వచ్చి ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదని చెప్పి ఇవాళ ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు వేగూరు గ్రామ పంచాయతీకి చేస్తాను. మిగిలిపోయిన ప్రతి పని, నాకు ప్రజలు చెప్పిన ప్రతి పనిని పూర్తి చేసి మళ్ళీ కూడా ఈ ప్రజలందరికీ కూడా అంకితం కల్పిస్తామని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట, ప్రతి ఒక్కరి నోట, ఈసారి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, మిమ్మల్ని శాసనసభకు పంపిస్తాము. అలానే మన కోవూరు నియోజకవర్గంలో కోవూరు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని గెలిపించబోతున్నామని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంగా ఎటువంటి సందేహం లేకుండా వాళ్ళందరూ కూడా తెలియడం జరుగుతుంది. మాకైతే ఎటువంటి సందేహం లేదు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టబోతున్నాం, ప్రజా ప్రభుత్వాన్ని మేము అందించబోతున్నాం. అలానే గ్రామంలోనే కాకుండా మండలంలోనే కాకుండా నియోజకవర్గ సమగ్ర సమగ్ర అభివృద్ధి చేస్తాము. అలానే కోవూరు ప్రజలకి ఇది నా సొంత గడ్డ, ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు ఆగిపోయిన ప్రతి పనిని నేను పూర్తి చేసి ప్రజలకందరికీ అంకితం చేస్తానని చెప్పి ఈ రోజున ఈ మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. చాలా మంది ఇంట్లో చాలా సంక్షేమ పథకాలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మేము పూర్తి చేస్తాం. అలానే ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా సర్పంచ్ గారిని ఎదుర్కొన్నారు. వాళ్ళ నిధులు కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని కూడా వాళ్ళకు వచ్చిన నిధులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన పని కాస్త మొత్తం లాగేస్తున్నారు. ఇవాళ ఏ పరిస్థితి వాళ్ళు పని చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళు నెట్టేశారు. సర్పంచులకి గతంలో ఏ విధంగా అయితే వాళ్ళకున్న హక్కులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఉన్న నిధులన్నీ కూడా వాళ్ళకి కల్పిస్తాము రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అని చెప్పి ఇక్కడున్న సర్పంచ్కే కాకుండా నియోజకవర్గ సర్పంచ్కే కాకుండా ఇవాళ రాష్ట్ర సర్పంచ్ అందరూ కూడా నేను ఇవాళ మీ అందరూ కూడా పిలుపునిస్తున్నాను. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీ నిధులు మీ హక్కులు అన్నీ కూడా మీకు కల్పిస్తాం. మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. అలానే కోవూరు నియోజకవర్గం ఇక్కడ ఉన్న యువత చాలామంది అంటే కేవలం చదువుకోవడమే కాకుండా స్పోర్ట్స్లో కూడా చాలా ముందుకెళ్తున్నారు. ఒక పక్కన కబడ్డీ, ఇంకో పక్కన రెస్లింగ్, అలానే మనం ఇంతకుముందు తెలుసు మనకు మౌంటైనీర్ సూర్య గారు కూడా మనకి ఇక్కడ చాలామంది ఇక్కడ చాలామంది పిల్లలు స్పోర్ట్స్ పరంగా కూడా ఉన్నత వాళ్ళు బయట దేశ విదేశాల్లో కూడా వాళ్ళందరూ కూడా ఈ క్రీడలు పాల్గొని వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతున్నారు. ఇంకా కూడా వాళ్ళకి ఇట్లాంటి ప్రోత్సాహం ప్రభుత్వం నుంచి కూడా రేపు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి రావాల్సిన ప్రోత్సాహం, అలానే ప్రభుత్వ ఉద్యోగాలు, అలానే ఇక్కడ కొన్ని స్పోర్ట్స్ కేంద్రాలు కూడా మన నియోజకవర్గంలో రేపు రాగానే మన ప్రభుత్వం రాగానే ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా వాళ్ళకి మంచి వసతులు కూడా కల్పిస్తామని చెప్పి చెప్తున్నాము. ఈ రోజున మన నియోజకవర్గంలో రెస్లింగ్లో నేషనల్ లెవెల్లో అలానే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇద్దరు ఇద్దరు కళాకారుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి నా తరపున ఒక ప్రోత్సాహం అందించాలని చెప్పి వాళ్ళు కొద్దిగా ఆర్థిక సాయం నా తరపున అందిస్తున్నాను. ఇవాళ ఆల్ ఇండియా యూనివర్సిటీ జరిపే రెస్లింగ్ పోటీల్లో విక్రమ సింహపురి యూనివర్సిటీ తరపున గోల్డ్ గోల్డ్ మెడల్ పొంది అలానే రేపు జపాన్లో జరిగే వరల్డ్ యూనివర్సిటీ రెస్లింగ్ పోటీలో సెలెక్ట్ అయిన మన నాగేందర్ గారికి ఈ రోజున ఒక చిరు సత్కారం చేస్తున్నాము మా కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం.